ప్రతి మహిళ ఇంటికే పరిమితం కాకుండా సమాజ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సతీమణి కావ్య కిషన్ రెడ్డి పేర్కొన్నారు. మహిళా సేన ఆధ్వర్యంలో హైదరాబాద్ లోని జయా ఇంటర్నేషనల్ హోటల్లో జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు తేదీలో నిర్వహించిన మహిళా సాధికారత ఎగ్జిబిషన్ లో వివిధ రంగాలకు చెందిన మహిళలు తమ ఉత్పత్తులు, సేవలను ప్రదర్శించారు. కావ్య కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి మహిళలో ఏదో ఒక టాలెంట్ ఉంటుందని, అలాంటి టాలెంట్ ను ఇలాంటి వేదికల ద్వారా నిరూపించుకునే మంచి అవకాశం ఉంటుందని అన్నారు. మహిళా సాధికారత కోసం మహిళా అభ్యున్నతికి బీజేపీ ప్రభుత్వం అన్ని రంగాల్లో తోడ్పాటు అందిస్తుందని అన్నారు. నియోజకవర్గం వ్యాప్తంగా తాను కూడా మహిళల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తున్నానని తెలియజేశారు. మహిళల అభివృద్ధి ద్వారానే సమాజంలో సానుకూల మార్పు సాధ్యమని, ఆ బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. మహిళల విజయాలు, పోరాటాలు, స్ఫూర్తిదాయక కథలు ప్రతి రంగంలోనూ స్పష్టంగా కనిపిస్తున్నాయని పేర్కొన్నారు. మహిళలకు సమాన అవకాశాలు కల్పించడం ద్వారా సమాజం ముందుకు సాగుతుందని అన్నారు. ఇలాంటి కార్యక్రమానికి రావడం సంతోషంగా ఉందన్నారు. నిర్వాహకులు సంధ్యా కవితలకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారి, మాజీ B C commission chairman doctor Vakulapuram Krishnamohan, జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దుండు కుమారస్వామి తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
సాయం చేయడానికి, అంటే వాళ్ళు చేసిన ప్రోడక్ట్స్ని ఇక్కడ సేల్ చేసి వాళ్ళకు ఒక ఇన్కమ్ అంటూ రావడము, మళ్ళీ వాళ్ళకున్న టాలెంట్ని ఎగ్జిబిట్ చేయడము, అట్లాగే వాళ్ళ కుటుంబానికి సాయంగా ఉండడం కోసం ఇట్లాంటి ఎగ్జిబిషన్స్ ఎంతో ఉపయోగపడతాయి. ఎందుకంటే మరి ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఈరోజు మరి మన మహిళలకు ఎన్నో రకాల స్కీమ్స్తో, అంటే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అని కానీ, ట్రిపుల్ తలాక్ అని కానీ, డ్రోన్ దీది అని కానీ, సుకన్య సమృద్ధి అని కానీ, ఇట్లాంటి ఎన్నో రకాల స్కీమ్స్తో మోదీ గారు మన మహిళలకి ఎంతో వాళ్ళ అభివృద్ధి కోసం ఎంతో సహాయం చేస్తున్నారు. ఎందుకంటే మోదీ గారు మహిళల్లో ఉన్న టాలెంట్ని గుర్తించారు. మరి మన మహిళలకంటూ మనకు ఛాన్స్ ఇస్తే పురుషుల కంటే అధికంగా, పురుషుల కంటే ఆధిక్యతతో ముందుకు వెళ్తారని గుర్తించి ఆయన మహిళలకు ఎంతో సాయం చేస్తున్నారు. మరి ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకొని మరి ఎంతోమంది మహిళలు కూడా సాటి మహిళలకి వాళ్ళకి తోడ్పడడం కోసం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడి వాళ్ళ కుటుంబానికి ఆసరా ఉండడం కోసం ఇట్లాంటివి ఎన్నో చేస్తున్నారు. ఇట్లాంటి చేయడం వల్ల మనకు మహిళలకు వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాన్ని సాయం.
కొనుగోలుదారులు వేరు చేస్తుంది కనుక ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరించిన గౌరవాలు మరి మిత్రులు కేంద్ర మంత్రి వర్యులు మాతోటి శాసనసభ్యులుగా ఎంపీగా ఉన్న గౌరవనీయులు జి కిషన్ రెడ్డి గారి సతీమణి గౌరవనీయులు కావ్య కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా బీసీ కార్పొరేషన్ బీసీ కమిషన్ మాజీ చైర్మన్ మిత్రులు వకుళాభరణం గారు, అదేవిధంగా ఈరోజు వచ్చిన సెలబ్రిటీస్ అందరికీ మరి ఈరోజు ఈ కార్యక్రమాలు మహిళా శక్తి కొరకు, మహిళా అధికార శక్తి కొరకు సేవ సంఖ్యల పేరు మీద ఈ కార్యక్రమం చేస్తున్న సంజయ్ గారికి, కవిత గారికి, మరి వేదిక ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, కవిత గారు చెప్పినట్టు స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు పెద్ద ఎత్తున దేశమంతటా ఈరోజు నిర్వహిస్తున్న విషయం మనకు తెలుసు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఉంటున్న టాలెంట్స్ అన్ని పికిల్స్ కానీ, తర్వాత ఎంబ్రాయిడరీ కానీ, చిన్న చిన్న కాల్కులేటర్స్ కానీ, ఇవన్నీ కూడా స్కిల్ డెవలప్మెంట్ కింద బ్యూటిషియన్ కానీ, ఎంబ్రాయిడరీ కానీ, ఇవన్నీ కూడా స్కిల్ డెవలప్మెంట్ కింద కేంద్ర ప్రభుత్వం ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళ ద్వారా మరి కుట్టు మిషన్ ఇచ్చే కార్యక్రమం తలపెడుతుంది. దీంతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముద్ర కింద పది లక్షల వరకు ముద్ర కింద మనం చేసుకుంటే ముఖ్యంగా మహిళల కొరకు సబ్సిడీ ఉన్న కార్యక్రమాలు, దాంతోపాటు M S M E M S M E fifty to seventy percentage మహిళలకు సబ్సిడీ ఉంది ఈరోజు. M S M E government of India, government of Telangana M S M E ప్రోత్సహిస్తున్నారు కనుక ఎక్కువ మహిళలకి ఈరోజు టీ పాస్ కానీ, తర్వాత పీస్ మార్కెటింగ్ కానీ, మిగతా చిన్న చిన్న ఏదైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో వాటన్నిటి కూడా fifty to sixty percent subsidy ఇస్తే కనుక మహిళా శక్తి ముఖ్యంగా కవిత గారు, సంధ్య గారు కానీ మహిళా మంత్రి కానీ చెప్పినట్టు ఎక్కువ ఉపయోగించుకోవాలి. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఉపయోగించుకోవడం కాకుండా ఎక్కువ ఉపయోగించుకుంటే ఏమవుతుందంటే చిన్న చిన్న ఫ్యాక్టరీ పెట్టుకోవచ్చు, చాక్లెట్ ఫ్యాక్టరీస్ కానీ, తర్వాత ఎంబ్రాయిడరీ కానీ, ఫాల్స్ ఎంబ్రాయిడరీ కానీ, మొబైల్ ఫోన్ రిపేర్స్ కానీ, సీలింగ్ మిషన్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే తక్కువ ధరలోనే ఉంటాయి. కానీ ఒక ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీని మంచిగా ఉంది, ఎడ్యుకేషన్ మంచిగా ఉంది అవకాశాలు ఉంటాయి కనుక వీటన్నిటిని కూడా ఈరోజు మహిళా సాధికారికతకు ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ ఈ ఎగ్జిబిషన్ సక్సెస్ కావాలి. మరి ఇక్కడ పెట్టిన కూడా కొద్దిగా డబ్బులకి వెళ్ళి మంచి ఎగ్జిబిషన్ చేసి అని చెప్పి సంజయ్ గారికి, కవిత గారికి చెప్పేసి పోవాలని చెప్పేసి మనం చేసి సెలవు తీసుకుంటాను.
మేమందరం కిషన్ అన్న అని చెప్పి ప్రేమగా పిలుస్తాం. అలాంటి కిషన్ అన్న గారి సతీమణి శ్రీమతి కావ్య కిషన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి రావడం, ఆ విధంగానే సుదీర్ఘంగా రాజకీయ జీవితం, నాలుగు సార్లు లోకసభ సభ్యుడిగా, నా ఐదు సార్లు శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రంలోనే సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితం గడిపినటువంటి పెద్దలు డాక్టర్ సముద్రాల వేణుగోపాలాచారి గారు, జాతీయ బీసీ దళ అధ్యక్షులు గుండ్ర కుమారస్వామి గారు, ఆ విధంగానే రేఖారావు గారు, సుధా జైన్ గారు, అనిత గారు, ఇంకా చాలా మంది పెద్దలు, పవన్ అన్న, ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్నటువంటి కవిత, సంధ్యాలక్ష్మి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, కావ్య గారు చాలా చక్కగా అన్ని వివరించారు. ఎందుకంటే ప్రత్యక్షంగా వారు స్త్రీ సాధికారికతను, ఉమెన్ ఎంపవర్మెంట్ ని, ఎంటర్ప్రెన్యూర్షిప్ ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి వ్యక్తిగా చాలా నిబద్ధతగా కృషి చేస్తూ ఉన్నారు కావ్య గారు.
కిషన్ రెడ్డి గారు ఒకవైపు బిజీగా ఉంటే వారి స్థానంలో కోవిడ్ లాంటి మహమ్మారి వచ్చినప్పుడు వారు కేంద్రంలో బాధ్యతలో ఉన్నప్పుడు మొత్తం నియోజకవర్గం అంతా తిరిగి అందరికీ ప్రావిజన్స్ ఇవ్వడం కావచ్చు, వారికి మందులు ఇవ్వడం కావచ్చు, అనేకమైనటువంటి కృషి చేసినటువంటి కిషన్ రెడ్డి గారి యొక్క సతీమణిగా వారి యొక్క బాధ్యతలను కూడా వీరి భుజస్కంధాలపై వేసుకొని ప్రజా జీవితంలో ఏ పదవి అవసరం లేదు సేవ చేయడానికి అని చెప్పి కావ్య కిషన్ రెడ్డి గారు ఇప్పటికే తనకు తాను నిరూపించుకున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అలాంటి కావ్య గారు ఈరోజు ఈ జయ ఇంటర్నేషనల్ హోటల్లో స్త్రీలంతా కలిసి తాము ఉత్పత్తి చేసినటువంటి ఉత్పత్తులను ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ గా పెట్టినప్పుడు దాన్ని సమయం తీసుకొని ఇక్కడికి వచ్చి వారు ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆ విధంగానే వేణుగోపాలాచారి గారు రావడం, సుధా జైన్ గారు రావడం. సుధా జైన్ గారి గురించి మీకు తెలుసు, ఈ దేశం గర్వించదగ్గటువంటి ఒక బ్యూటీగా, ఆ విధంగానే ఒక అకాడమిక్ అకాడమిస్ట్ గా, ఒక ప్రిన్సిపాల్ గా, ఒక మంచి వారు రేఖారావు గారు కూడా విశేషంగా కృషి చేస్తూ ఉన్నారు. ఎవరికి వారు అందరినీ కూడా ఇవాళ కవిత, సంధ్యాలక్ష్మి మా అందరినీ ఇక్కడ రప్పించగలిగిందంటే వారు నిబద్ధతగా నిజాయితీగా ఏదో చేయాలనేటువంటి తపన ఉన్నది. ఇంతకుముందు కావ్య గారు అన్ని విషయాలు చెప్పారు, నేను మళ్ళీ రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. స్త్రీ ఎప్పుడైతే ఈ సమాజంలో తమ కాళ్ళ మీద తాము నిలబడగలుగుతుందో అప్పుడు మాత్రమే ఈ సమాజం బాగుపడుతుంది. ఈ దేశంలో లేదా ఈ సమాజంలో తొలి ఆర్థికవేత్త ఎవరయ్యా అంటే ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలు. ఇల్లాలు ఆ యొక్క హస్బెండ్ సంపాదించినటువంటి డబ్బులను ఇల్లాలు కనుక ఇస్తే చక్కగా దాన్ని అంతా కూడా పొదుపు చేసి చిట్స్ వేస్తారు, పిల్లలను చదివిస్తారు, సేవింగ్స్ చేస్తారు, ఇంటినంతా కూడా చక్కగా తీర్చిదిద్దుతారు. అలాంటి స్త్రీయే కనుక విరివిగా తన చేతి నిండా డబ్బున్నదనుకోండి, పరిశ్రమలు నిర్మించగలుగుతారు, పారిశ్రామికవేత్తలు కాగలుగుతారు. ఈ సమాజాన్ని చక్కగా ముందుకు తీసుకుపోవడానికి స్త్రీ జాతి ఎంతగానో కృషి చేస్తారు. అందుకని ఇవాళ రాజకీయాల్లో కూడా రిజర్వేషన్లు రావాలని చెప్పి ఈ ప్రభుత్వం ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్లు ఇచ్చేటటువంటి ఒక చట్టాన్ని ఇవాళ తీసుకొచ్చి వచ్చే ఎన్నికల్లో దాన్ని అమలు చేసేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు. ఇది నిజంగా కూడా ఒక విప్లవాత్మకమైనటువంటి చర్య. ఒక డెబ్బై ఐదేళ్ల ప్రజాస్వామ్య దేశంలో చాలా భాగంగా ఉన్నటువంటి మహిళా తల్లులకు వారి వాటా ప్రకారం వారికి రిజర్వేషన్ ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని వాళ్ళ ముందుకు తీసుకుపోతున్నారు. ఈ దేశంలో make in India, made in India అనేటువంటి అనేకమైనటువంటి పథకాల ద్వారా స్త్రీ జాతిని ఉద్ధరించడానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. స్త్రీలను పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి దశలో స్త్రీ తమ తమ కాలు మీద తాము నిలబడి ఆర్థికంగా పరిపుష్టం కావడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదం చేస్తాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ సంధ్యాలక్ష్మికి, కవితకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు విరివిగా జరగాలి, ఇవి జరగడానికి మా వంతు సహకారం చేస్తామని చెప్పి కావ్యారెడ్డి గారు కూడా చెప్పినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా.
రైట్. నమస్కారం. ఈరోజు మహిళా సేన ఆధ్వర్యంలో అబిడ్స్ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఈరోజు అంగరంగ వైభవంగా ఈరోజు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలోని వివిధ మహిళా సంఘాలు మరియు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మహిళలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదిగినప్పుడు మాత్రమే దేశం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా దేశంలో సగభాగం, రాష్ట్రంలో సగభాగమైన మహిళలు ఇప్పటికీ కొంత వివక్ష ఎదుర్కోవడం చాలా బాధాకరమని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక్కసారి మనము పురాణాలు చూసుకున్నట్లయితే పురాతన భారతదేశంలో ఆనాడు పతాంజలి లాంటి వాళ్ళు పురుషులకు సమానంగా గౌరవము పొందారంటే ఆ రోజు విద్య ద్వారానే వాళ్ళు మేధావులు ఉండడం వల్లనే. అంతేకాకుండా ఈరోజు నేడు మన భారతదేశంలో వేదకాలం తర్వాత చూసుకున్నట్లయితే మహిళలు చాలా వరకు చాలా విలక్ష వివక్ష గురయ్యారు. ఎన్నో ఆచారాల ద్వారా వాళ్ళను అణిచివేతకు మరియు అణిచివేయని ప్రక్రియ జరిగిందని మనందరికీ తెలిసిందే. సతీ సగమం కావచ్చు, బాల్య వివాహాలు కావచ్చు, దాని ద్వారా ఎంతో అణగదొక్కిన పరిస్థితి మనందరికీ తెలిసింది. అయితే ఇప్పుడు నేడు భారతదేశంలో విద్యను ఆయుధంగా మలిచి మహిళలు నేడు విద్యారంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, న్యాయ రంగంలో కావచ్చు, అనేక రంగాలలో వారికి సక్సెస్ చరిత్ర, వారి విజయ గాథలు రాస్తున్న పరిస్థితి మనందరికీ తెలిసిందే. అందుకే విద్యను ఆయుధంగా మలవాలి. మహిళలు మేమెంత, మా వాటా ఎంతనో మాకు అన్ని హక్కులు రావాలి అన్నట్టుగా ఈరోజు రావాలి. ఏ రంగం చూసినా కూడా మహిళల చరిత్ర సువర్ణ అవకాశాల అక్షరాలతో రాస్తున్న పరిస్థితి మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ ఫోర్టీన్ కావచ్చు, ఫిఫ్టీన్ వన్ కావచ్చు, సిక్స్టీన్ కావచ్చు, లింగ వివక్ష వ్యతిరేకంగా కావచ్చు, సమాన హక్కులు కావచ్చు వాళ్ళకు పొందుపరుచున్నాయి. అలాగే వారి కోసం ప్రత్యేకమైన చట్టాలు కూడా చేయడం జరిగింది. ఈరోజు మహిళలకు చట్టాల అవగాహన సదస్సులు కూడా మనం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కూడా మనకు ఉందని తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరెంతో మందికి ప్రేరేపించి స్ఫూర్తినిచ్చి మహిళల సాధికారతకు ప్రతి ఒక్కరూ విజయ డంక మోగించాలని తెలియజేస్తున్నాను. జై హింద్, జై బీసీ, జై తెలంగాణ.